పూర్తిగా చల్లారాక ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డు కట్టుకోవాలన్నమాట. ఓవరాల్గా అయితే టేస్ట్ బాగా వచ్చింది.
So hi friends, welcome back to my YouTube channel S R Creative Works. ఈరోజు వీడియోలో మీకు మొతీచూర్ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. వెయిట్ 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 మొతీచూర్ లడ్డు చేస్తాను కదా అని నాకు వంట బాగా వచ్చాను అనుకోండి, కనీసం గరిటె తిప్పడం కూడా రాదు. అయితే చాలా రోజుల నుంచి మొతీచూర్ లడ్డు తినాలని ఎంతో ఆశగా ఉంది. బయట కొనుక్కొని తినొచ్చు, అయితే నా చేత్తో చేసుకొని తినాలని ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు ఆ క్రియేటివిటీని మీ ముందు చూపిస్తాను. ఇది మామూలుగా ఒక క్రియేటివిటీ వీడియోలో మాత్రమే చూడండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దామా?
సో ఫ్రెండ్స్, ముందుగా ఒక కప్పు శనగపిండి, అదే కప్పుతో వాటర్ తీసుకొని ఇలా పూర్తిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కలిపిన పిండిని ఇలా నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారా, ఆ పిండి మొత్తం ఇప్పుడు ఒక బూందీలా తయారైపోయింది. దాన్ని ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఇలా గ్రైండర్లో వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక పాకంలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆ చక్కెర పాకంలో ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని అందులో కొంచెం ఫుడ్ కలర్ వేసి అండ్ కొన్ని పుచ్చకాయ గింజలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ దీంతో పాటు నెయ్యి, యాలకుల పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డు కట్టుకోవాలన్నమాట. ఓవరాల్గా అయితే టేస్ట్ బాగా వచ్చింది. అండ్ షాప్లో తిన్నంత టేస్ట్ లేకపో లేదు కానీ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే టేస్ట్ బాగా వచ్చింది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మొతీచూర్ లడ్డును నేను ఎలా తయారు చేశాను. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఈ ఛానల్ ఎవరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.